మత్తయి 27:50 నుంచి 53.
సమాధులు తెరవబడెను, నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరము లేచి.
అందరు పరిశుద్ధులు లేచిపోయారండి. అంటే ఒక రకంగా చూస్తే బైబిల్లో మన దేహాన్ని నుంచి దేన్ని విభజించాలని నేర్చుకుంటున్నాం ఇక్కడ? పాపాన్ని. ఎందుకంటే వీళ్ళు ఎవరంట? నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు. అంటే పరిశుద్ధతకు ఎంత ప్రాధాన్యం ఇస్తున్నాడో బైబిల్ చూస్తున్నాం మనం. పునరుద్ధానానికి పరిశుద్ధతకి ఎంత కనెక్షన్ ఉంది? చాలా కనెక్షన్ ఉంది. Teach your children about holiness. This is very very important. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చేతిలోనే పాపం ఉంది, మొబైల్, కంటితోటి. The world is filled with sin. మన స్నేహితులు చేసింది, లోకము చేసింది చేయాలనిపిస్తుంది. ఒకసారి యేసుని అంగీకరించిన తర్వాత జీవితాంతం ఆ రక్తముతో కడుక్కొని పరిశుద్ధంగా ఉండాలి. Should keep on focusing on holiness. Holiness separates death from you forever. అంటే పరిశుద్ధత నీ యొక్క శాశ్వత జీవము నుండి దేన్ని విభజిస్తుంది? మరణాన్ని విభజిస్తుంది. Holiness is very powerful ingredient. Remember holiness. Pray for holiness. Make it as a part of your life. నీ ప్రేయర్ లో ఎప్పుడు ఈ పాయింట్ ఉండాలి. ఏదన్నా ఉండు ఉండకపోనే, Lord guard my eyes, guard my mind, guard my thoughts, guard my hands. నా చేతులు ఎక్కడికో వెళ్ళిపోకూడదు. అస్తమానం ఆ ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో, ఆ ఇన్స్టాగ్రామ్ లో, ఆ ట్విట్టర్ లో, ఆ ఇంటర్నెట్ లో, ఆ గూగుల్లో కొన్నే చూడాలి. Put this as your major prayer point. ఎందుకంటే only prayer will change your life. శరీరాన్ని నలగొట్టుకుంటా ఉండాలి. ఎప్పుడు దాకా నలగొట్టుకోవాలంటే యవ్వన కాలంలో అలవాటు అవ్వాలి మీకు. అలా ప్రార్థించే అలవాటు 90 దాకా నలగొట్టుకుంటానే ఉండాలి. So focus on holiness.